పసలపూడిలో నూతన సచివాలయం, హెల్త్ సెంటర్ ప్రారంభించిన ఎమ్మెల్సీ తోట. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం పసలపూడి గ్రామంలో నూతన సచివాలయం, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్ భవనాలను ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, అన్నపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. ముందుగా గాంధీజీ విగ్రహాన్ని ఆవిష్కరించి నివాళులర్పించారు. సుమారు 80 లక్షలతో నిర్మించిన సచివాలయానికి చింతా కాటంరెడ్డి కుమారుడు గ్రామశాఖ అధ్యక్షుడు సుబ్బారెడ్డి సుమారు 44 లక్షల, సుమారు 35 లక్షలతో నిర్మించిన హెల్త్ కేర్ సెంటర్కు చింతా సుబ్బారాయుడు కుమారుడు వెంకట్రెడ్డి సుమారు 18 లక్షల ఆర్థిక సాయం అందించారు. సర్పంచ్ కడలి పద్మావతి అధ్యక్షతన జరిగిన సభలో ఎమ్మెల్సీ తోట మాట్లాడుతూ గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం రాష్ట్రంలో ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. అనపర్తి ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ కుల, మత, వర్గ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అన్నారు. ఆదిత్య విద్యా సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తంగా ఉన్న విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేందుకు నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు జాతీయ స్థాయిలో నిలిపిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత రాయవరం మండలంలో 1479 సంఘాల అక్కా చెల్లెమ్మలకు 13,70,40,030 రూపాయల చెక్కును అందజేశారు. సభ అనంతరం సుమారు 10,000 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు Chinta Subbareddy, ZPTC Nallamilli Mangatayaru, MPP N Venkataramana, AMC chairman Siripurapu Srinivasarao, Kesavaram గ్రామ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దూలం వెంకన్నబాబు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు చైతన్య రాజబాబు, చింతాబాబులు, చింతా కృష్ణారెడ్డి, ఉప సర్పంచ్ పోతంశెట్టి సాయిరాం మోహన్ రెడ్డి, ఎంపీటీసీ నల్లమిల్లి మంగతాయారు, సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్ చింతా రామ్మోహన్ రెడ్డి, మండల వెబ్ కర్రి విజేత ఎస్ఎస్ఎఫ్ శ్రీనివాస్ రెడ్డి, పోతంశెట్టి స్వరూప్ రెడ్డి, సినీ నిర్మాత గనిరెడ్డి, నల్లమిల్లి వెంకటరెడ్డి, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, సభ్యులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కన్వీనర్లు, గృహసారథులు, వాలంటీర్లు, అధిక సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తోటన్న జగనన్న నీ వెంట నిర్మించడం జరిగింది. మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, నల్లమిల్లి శేషారెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ గావించడం జరిగింది. కాకుండా సుమారు 40 లక్షల రూపాయలు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో ఈ పసలపూడి గ్రామంలో ఒక గొప్ప మొదటి స్థానంలో ఈ పసలపూడి గ్రామాన్ని.
రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి చేసేటువంటి విధంగా మన సచివాలయం నిర్మించడం జరిగింది. సెంటర్ కూడా శిలాఫలకం దాన్ని ఇంకా ఉన్నతమైనటువంటి స్థానంలో నిలిపేటువంటి విధంగా హాస్పిటల్ని నిర్మాణం చేసినటువంటి మన చింతా బాబు గారు, చింతా సుబ్బారెడ్డి గారు, తనయుడు చింతా బాబు గారు. దీనికి మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు 17 లక్షల వెచ్చించి ఒక వినూత్నమైనటువంటి రీతిలో. ప్లీజ్ సార్, సార్ ఎమ్మెల్సీ గారు, మన తోటన్న అభిమాని శ్రీనివాసరెడ్డి.
ఈ సచివాలయం 1 హెల్త్ సెంటర్ నిర్మించుకున్న కారణంగా మన గ్రామంలో ఒక పండుగ వాతావరణంగా ఉన్నది కాబట్టి అందరూ అక్క చెల్లెమ్మలు, అందరూ అన్నదమ్ములు అందరూ కూడా వచ్చారు. కూడా ఈ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సచివాలయం ఓపెనింగ్కి ఎల్వే సెంటర్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మన ఈ ఆసరాను అందుకున్న తర్వాత అక్క చెల్లెలు అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తి గారిని.
ఎందుకంటే 10-15 సంవత్సరాల నుంచి మన మండపేట నియోజకవర్గం తెలుగుదేశం ఆధీనంలో ఉంది. ఎక్కడ ఏ అభివృద్ధి జరగలేదు. కానీ మన తోట త్రిమూర్తి గారు వచ్చిన తర్వాత మన
పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా నెగ్గే దిశగా ఈ రోజున శ్రీకారం చుట్టినట్టుగా మనకి ఈ రోజున ఈ జన సమూహం చూసి మనందరం గర్వించదగ్గ విషయం. కానీ ఈ రోజున కానుకగా ఇచ్చి మన నియోజకవర్గానికి అనేక రకాలుగా మన వెన్నుదండుగా ఉండి మనందరినీ ప్రోత్సహిస్తూ మనం అనేక రకాలుగా మనం ముందు ధైర్యంగా ఉన్నామంటే ఇవాళ తోట త్రిమూర్తులు గారు.
మన నల్లమిల్లి శేషారెడ్డి గారిని తమ అమూల్యమైనటువంటి సందేశం.
మనల్ని పరిపాలించేటటువంటి అధికారాన్ని మన చేతిలో మనం ఇస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన బాధ్యత. ఒక కులం చూసి, ఒక మతం చూసి, ఒక బంధుత్వాన్ని చూసి కూడా మీరు ఓటు వేయొద్దు.
ఓ 10 కుటుంబాలు 20 కుటుంబాలకు ఉద్యోగ కల్పన అయి జరుగుతుంది. ముఖ్యంగా తర్వాత కాలక్రమంలో ఈ గ్రామంలో అనేక కుటుంబాలు బాగుపడ్డానికి కారణం చింతా సుబ్బరాయుడు గారు. నిజంగా ఇక్కడ కార్యక్రమం చేసేవాడికి రోజు వెళ్ళి కనిపించేటువంటి సావకాశం కానీ పని కానీ ఉండదు. అండ్ వాడెవడో వీడెవడో నాకు తెలిసినంతలో ఆ డిస్కషన్ పాలు నీళ్ళ విడదీయగలడు ఒక త్రిమూర్తులు మాత్రమే. మిగిలిన ఏ నాయకుడు లేడు. అలాగే మన ఏరియాకి పోయి దండ వేసేసి సార్ మా పసలపూడి ఇలా తిరిగిపోతున్నది అంతా కూడా మీకేంటంటే నమ్మే.
అసలు ఎప్పుడైనా కల్లో కూడా ఎవరన్నా అనుకున్నామా ప్రతి గ్రామంలోనూ ఈ రకంగా వస్తుందని? అదే కాకుండా పెద్ద గ్రామాల్లో అయితే రెండేసి హెల్త్ క్లినిక్లు, రెండేసి సచివాలయాలు, రెండేసి ఆర్బీకేలు, ఒక్కో సచివాలయానికి ఒక్కొక్క బిల్డింగ్ కింద మరి ఏర్పాటు చేయడం అయింది. ఇంత అద్భుతంగా నిర్మించిన ఈ భవనాల్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుచేతనంటే పూర్వం నుంచి కూడా మన పసలపూడి గ్రామం అంటే దాతలకు పెట్టింది పేరు. ప్రతి కార్యక్రమానికి కూడా ముందుంటాం. గతంలో కూడా నేను చూశాను, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ కంచుకోట.
ఫ్యాను గుర్తుకేసి ఓటేసి మన జగనన్న తోటన్న రుణం తీర్చుకోవాలని మరొకసారి మీ అందరికీ కూడా
మరి పేద ప్రజలకి సహకారం అందిస్తున్నటువంటి రాజుబాబు గారికి, సుబ్బారెడ్డి గారు, ఎందుకంటే 30 లక్షల రూపాయలు సచివాలయానికి ప్రభుత్వం నుంచి మేము శాంక్షన్ చేస్తే సుమారు ఇంకో 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సచివాలయాన్ని ఎంతగానో మరి కట్టించడం జరిగింది. హెల్త్ క్లినిక్ కూడా ఓ బ్రహ్మాండమైనటువంటి హెల్త్ క్లినిక్ కట్టాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన 24 గంటలు కూడా ఎవరికి ఏ పేదవాడికి ఏ కష్టం వచ్చినా ఆరోగ్యపరమైనటువంటి సమస్య వస్తే వెంటనే ప్రాథమికంగా వీళ్ళు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, గత ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి తేడాను ఒకసారి గమనించమని మనం చేస్తున్నానమ్మా. మీకు
సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి గారు మన గ్రామ ప్రజాప్రతినిధుల చేతి మీదుగా ఆసరా చెక్కుని అందుకుంటున్నారు. మరి మండలానికి, ఈ గ్రామానికి 1,62,66,00,000 రూపాయలు రావడం ఇచ్చినటువంటి
కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి మీటింగు, కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి మీటింగ్ అమలాపురంలో పెట్టుకోవాలి యాక్చువల్గానే. ఎందుకు చెప్తున్నానంటే చుట్టూ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి ఒక గంట 2 గంటల టైంలో వాళ్ళందరూ ముఖ్యం కాదు చంద్రబాబు నాయుడు గారికి, జోగేశ్వరరావు గారు ముఖ్యం కాబట్టి ఇక్కడ నన్ను చూసి భయపడి ఆయన జాకీ రేసి లేపాలనేటువంటి ఒక ప్రయత్నం చేశారు అక్కడ మీటింగ్ పెట్టి. నా అక్క చెల్లెమ్మలందరినీ కూడా కార్తీక సమారాధన అనేటువంటి పేరుతోటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని అందరినీ పిలిచినప్పుడు మీరందరూ వచ్చి ఆ భోజనం అక్కడికి వస్తే మండపేట చరిత్రలో ఎప్పుడు ఎవరో కని వినటువంటి విధంగా 60,000 మంది పిలుపు కాబట్టి ఆయన ఆశీస్సులు తీసుకుందామని వచ్చారు. అక్కడికి వస్తే ఆ మీటింగ్ అయిన తర్వాత ఆయన చెప్తాడు, ఒక రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏదో 15,000 మంది వచ్చారు, దానికి పెద్ద అలవాటు చేస్తున్నారని చెప్తున్నాడు. నేను అలవాటు చేయట్లేదు, నువ్వు జిల్లా అంతా తీసుకొచ్చావు, 5,000 మంది 10,000 మంది లేరు. ఒక పిలుపుతోటి నువ్వు చెప్పినటువంటి 15-20 వేల మంది వచ్చినా మరి నువ్వు సిగ్గుపడవలసిందే కదా. ఒక నీకు నేను యా చెప్తున్నాను, ఈ సుబ్బారెడ్డి గారు ఆ రోజు 5 లక్షల రూపాయలు పట్టుకొచ్చి ఆ భోజనాల దగ్గర నాకు డబ్బులు ఇస్తుంటే, ఇప్పుడు దాకా ఎవరితో అడగలేదు నేను, 5 లక్షలు ఇస్తుంటే నేను నా కుటుంబ సభ్యులకి అందరికీ నేను భోజనం పెట్టాలనుకుంటాను, మీరు దీంట్లో ఎవరో కళ్ళ చేసుకోవద్దని చెప్పినాను నేను. మండపేటలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే.